ఓం శ్రీ సదాశివాయ నమః. శ్రీ చంద్రశేఖరాయ నమః. సనాతన ధర్మంకి అందరికీ కూడా స్వాగతము. ఈరోజు కార్తీక పురాణము ఇరవై ఆరవ అధ్యాయము కథావృత్తాంతం చెప్పుకుందాము. ఇక కార్తీక మాసము నాలుగు రోజులు ఉంది. ఎవరైనా కార్తీక పురాణం వినకపోతే ఈ వీడియో కింద ఆ ప్లేలిస్ట్ ఉంటుంది, అందరూ కూడా వెళ్ళి మొదటి నుంచి వినగలరు. ఇక ఇరవై ఆరవ అధ్యాయం కథా ప్రారంభం చేసుకుందాము.
ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదం తముపాస్మహే. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. సరస్వతే నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. న కార్తీక సమో మాసో న శాస్త్రం నిగమాత్ పరం నారోగ్య సమముత్సాహం న దేవః కేశవాత్ పరః. ఓం శాంతం పద్మాసనస్థం శశిధరమకుటం పంచవక్త్రం త్రినేత్రం శూలం వజ్రం చ ఖడ్గం పరశమభయతం దక్షభాగే వహంతం నాగం పాశం చ ఘంటాం ప్రళయహతవహం సాంకుశం వామభాగే నానాలంకారయుక్తం స్ఫటికమణినిభం పార్వతీశం నమామి. ఓం వాగర్ధావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఏదైనా కష్టం వస్తే మనల్ని రక్షించేదే సాక్షాత్తు ఆ శ్రీహరి, ఆ నారాయణుడు. అలాంటిది ఆ శ్రీమన్నారాయణుడికే కోపం వచ్చి దూర్వాస మహర్షి మీదకి తన చక్రాయుధాన్ని ప్రయోగిస్తే ఆయన మొత్తం లోకమంతా తిరిగినా కూడా ఇక దాని నుంచి రక్షించేది ఎవరు? ఆయన అలా లోకమంతా తిరిగినా కూడా ఎవరో కూడా దాని నుండి, ఆ చక్రం బారి నుండి దూర్వాస మహర్షిని కాపాడలేకపోయారు. ఇక ఆ విధంగా దూర్వాస మహర్షి సాక్షాత్తు శ్రీమన్నారాయణుడిచే ప్రయోగించబడిన చక్రం బారి నుండి తప్పించుకోవడానికి ఎన్ని విధముల ఎందరినో శరణు వేడినా కానీ ప్రయోజనం లేకపోయింది. ఇక ఏమి చెయ్యాలో తెలియక, ఇక ఏమీ చేసే అవకాశము లేక తిరిగి తిరిగి వైకుంఠానికే వెళ్ళారట సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణుడినే శరణు వేడుకోవడానికి. అలా వైకుంఠంలో పాలకడలిపై శేషతల్పము పైన సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి పాదములు ఒత్తుతూ ఉండగా చిన్నటి చిరుమందహాసము ఒలికిస్తూ శ్రీహరి ఆదిశేషువుపై పవళించుచున్నారట. ఇక భయంతో కంపించిపోతున్న దూర్వాస మహర్షి వెళ్ళడం వెళ్ళడమే సాక్షాత్తు ఆ శ్రీహరి పాదాలపై పడిపోయారట. ఇక ఆయన పాదాల వద్దకు చేరి ఆయన పాదాలు పట్టుకుని ఆయన్ని ఈ విధముగా శరణు కోరుతున్నారట. ఓ పురాణ పురుష, రక్షించు, నీ చక్రాయుధము నన్ను భుజించడానికి వస్తోంది, దాని నుండి నన్ను కాపాడు స్వామి అని ఆ సాక్షాత్తు శ్రీమన్నారాయణుడినే శరణు కోరాడట. ఇక నారాయణుడు అతని ప్రార్థనలన్నీ కూడా విన్నారట. విని దూర్వాస మహర్షి వంక చూస్తూ ఒక చిన్నని చిరునవ్వు నవ్వి దూర్వాస మహర్షితో ఇలా అన్నారట. ఓ దూర్వాస, తపోధనులు మీరు, నాకు ప్రేమపాత్రులు. కానీ బ్రాహ్మణ రూపంలో పుట్టియు కూడా నీకు శాంతము లేదు. కోపంలో రుద్రుడవై మంచి చెడులు జ్ఞానము కోల్పోయినావు. త్రికరణ శుద్ధిగా బ్రాహ్మణులకు కానీ నా భక్తులకు కానీ అన్యాయ అవమానాలు కలుగుచున్నచో నేను ఏమాత్రమూ సహించలేను. దేవ బ్రాహ్మణ సాధుజన రక్షణే నా ఆశయము. అందుకోసమే నేను అన్ని అవతారాలు ఎత్తాను. అంబరీషుడు మహాభక్తుడు, నాకు అత్యంత ప్రియమైన ద్వాదశీ వ్రతాన్ని ఆచరిస్తున్నవాడు. అట్టి నా భక్తుడిని నానా దుర్భాషలతో దూషించావు. అతనిని నీ ఎడమకాలుతో తిన్నావు. అయినా ఆ విషయమున అన్ని విధములా నీదే దోషం ఉంది. ద్వాదశి ఘడియలు దాటుతున్నా నీవు రాలేదు. ఇంకా అతడు ఏమి చేస్తాడు? ద్వాదశి పారాయణ ఫలమును పొందుటకు కేవలము మంచినీరు మాత్రమే తాగాడు. నువ్వు దానికే కోపించి అతడిని శపించావు. కానీ ఒక విషయాన్ని గ్రహించు. ఆ సమయంలో అతడు భక్తితో నన్ను స్మరించుకుంటూ ఉన్నాడు. అందువల్ల అతని హృదయము నాకు స్థావరమైంది. కాబట్టి నీ శాపము నాకు తగిలింది. అయినా కూడా నేను ఉపేక్షించాను. కానీ అయినా నువ్వు శాంతించకుండా తిరిగి మరలా శపించడానికి పూనుకున్నావు. అంతవరకు మౌనంగా ఉన్న నేను ఇక ఉపేక్షించక నీ శాపాన్ని అరికట్టడానికై నా చక్రాయుధాన్ని ప్రయోగించాను అని శ్రీ మహావిష్ణువు దూర్వాస మహర్షికి చెప్పి తన చక్రాయుధాన్ని వినియోగించుటకు గల కారణాన్ని ఆ శ్రీ మహావిష్ణువు దూర్వాస మహర్షికి చెప్పడంతో ఈ కార్తీక పురాణము ఇరవై ఆరవ అధ్యాయము కూడా పూర్తి అయింది. ఈ వీడియో చూసే అందరూ కూడా ఈ వీడియో కింద శివాయ నమః, చంద్రశేఖరాయ నమః అని కానీ, లేదా కార్తీక మాసంలో నిరంతరము మీరు జపం చేసిన నామం కానీ ఈ వీడియో కింద కామెంట్ పెట్టండి. అలాగే ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఈ వీడియోని మీ బంధుమిత్రులందరికీ కూడా షేర్ చేయడమే కాకుండా ఈ వీడియో వినే అందరూ కూడా దీన్ని లైక్ చేస్తారని ఆశిస్తున్నా. చంద్రశేఖర పాహిమాం.